ఈ రోజుల్లో మన భారతదేశం రక్షణ విషయంలో ప్రపంచ దేశాలకు ఒక పెద్ద సవాలుగా నిలుస్తోంది. ఒకప్పుడు మనం ఆయుధాల కోసం వేరే దేశాల వైపు చూసేవాళ్లం. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు మన దేశం తన సొంత శక్తితో చాలా భయంకరమైన మిసైల్స్ తయారు చేసుకుంటోంది. ఈ మిసైల్స్ పేర్లు వింటేనే మన శత్రువుల గుండెల్లో వణుకు పుడుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ మరియు చైనా లాంటి దేశాలు ఇండియా వైపు కన్నెట్టి చూడాలన్నా భయపడుతున్నాయి. దీనికి కారణం మన దగ్గర ఉన్న అగ్ని మరియు బ్రహ్మోస్ లాంటి సూపర్ పవర్ వెపన్స్. ఈ ఆయుధాలు మన దేశాన్ని ఒక బలమైన గోడలా కాపాడుతున్నాయి. అసలు ఈ మిసైల్స్ ఎంత పవర్ఫుల్ మరియు ఇవి ఎలా పనిచేస్తాయి అనేది మనం చాలా విపులంగా తెలుసుకోవాలి. ముందుగా మనం అగ్ని ఫైవ్ మిసైల్ గురించి మాట్లాడుకోవాలి. ఇది మామూలు బాంబులు వేసే మిసైల్ కాదు. ఇది ఒక ఖండం నుంచి మరో ఖండానికి వెళ్లి దాడి చేయగలదు. అంటే ఇండియాలో కూర్చుని ఆసియా ఖండంలోని ఏ మూలన ఉన్న టార్గెట్నైనా మనం చాలా ఈజీగా పేల్చేయవచ్చు. ఇది దాదాపు ఐదు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణిస్తుంది. అంటే దీనర్థమేంటంటే మన దేశం నుంచి వదిలితే అది చైనా మొత్తం దాటి వెళ్లి రష్యాలోని కొన్ని భాగాలు, అలాగే ఆఫ్రికా మరియు యూరోప్ దేశాలను కూడా చేరుకోగలదు. దీని వేగం చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఇది గాలిలో ప్రయాణించేటప్పుడు ధ్వని కంటే ఇరవై నాలుగు రెట్లు ఎక్కువ వేగంతో వెళ్తుంది. అంటే ఒక్క నిమిషంలోనే ఇది నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతుంది. ఇంత వేగంగా వచ్చే మిసైల్ను ఆపడం ఏ దేశం వల్ల కూడా సాధ్యం కాదు. అగ్ని ఫైవ్లో ఉన్న మరో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే MIRV technology. దీని గురించి సింపుల్గా చెప్పాలంటే ఒక్క మిసైల్లోనే చాలా బాంబులుంటాయి. ఒకసారి ఈ మిసైల్ను ప్రయోగించిన తర్వాత అది ఆకాశంలోకి వెళ్లి చాలా భాగాలుగా విడిపోతుంది. ఒక్కో భాగం ఒక్కో టార్గెట్ మీద దాడి చేస్తుంది. అంటే ఒకే ఒక్క మిసైల్తో మనం ఆరు వేరువేరు నగరాలను లేదా సైనిక స్థావరాలను ఒకేసారి నాశనం చేయవచ్చు. దీనివల్ల శత్రువులకు ఎటునుండి దాడి జరుగుతుందో అర్థం కాదు. అలాగే దీన్ని రోడ్డుమీద వెళ్లే పెద్ద పెద్ద ట్రక్కుల మీద పెట్టి ఎక్కడికైనా తీసుకెళ్లవచ్చు. అంటే ఒకచోట ఫిక్స్ చేసి ఉంచాల్సిన అవసరం లేదు. అడవుల్లో నుంచి లేదా కొండల మధ్య నుంచి కూడా దీన్ని లాంచ్ చేయవచ్చు. దీనివల్ల శత్రువుల రాడార్లకు మనం ఎక్కడున్నామో అస్సలు తెలియదు. అగ్ని ఫైవ్ నిజంగా మన దేశానికి ఒక రక్షణ కవచంలాంటిది. ఇక రెండో ముఖ్యమైన ఆయుధం బ్రహ్మోస్ మిసైల్. దీని గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటోంది. బ్రహ్మోస్ అనేది ఇండియా మరియు రష్యా దేశాలు కలిసి తయారు చేసిన ఒక అద్భుతం. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా ప్రయాణించే సూపర్సానిక్ క్రూయిజ్ మిసైల్. దీని స్పీడ్ ధ్వని కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. బ్రహ్మోస్ మిసైల్కు ఉన్న ఒక స్పెషల్ క్వాలిటీ ఏంటంటే దీన్ని ఎక్కడ్నుంచైనా ప్రయోగించవచ్చు. సముద్రంలో ఉండే యుద్ధనౌకల నుంచి, నీటి లోపల ఉండే సబ్మరైన్ల నుంచి, అలాగే గాలిలో ఎగిరే యుద్ధ విమానాల నుంచి కూడా దీని వాడవచ్చు. దీని రేంజ్ ఇప్పుడు ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు పెరిగింది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే శత్రువుల రాడార్ సిస్టమ్స్ దీని అస్సలు కనిపెట్టలేవు. ఎందుకంటే ఇది భూమికి చాలా తక్కువ ఎత్తులో ప్రయాణిస్తూ టార్గెట్ను వెతుక్కుంటూ వెళుతుంది. రెండువేల ఇరవై ఐదు మే నెలలో జరిగిన ఆపరేషన్ సింధు గురించి మనమిక్కడ చెప్పుకోవాలి.
ఆ సమయంలో పాకిస్తాన్ మన దేశం మీద పన్నాగం పన్నినప్పుడు బ్రహ్మోస్ మిసైల్స్ రంగంలోకి దిగాయి. ఆ ఆపరేషన్లో మన ఆర్మీ కేవలం నాలుగు రోజుల్లోనే పాకిస్తాన్లోని పదకొండు ఎయిర్ బేస్లను నాశనం చేసింది. బ్రహ్మోస్ దెబ్బకు పాకిస్తాన్ సైన్యం ఏం చేయాలో తెలియక లొంగిపోయింది. ఆ సమయంలో చైనా పాకిస్తాన్కు ఇచ్చిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా బ్రహ్మోస్ను ఆపలేకపోయాయి. ఎందుకంటే చైనా దగ్గర ఉన్న మెషీన్లు కేవలం తక్కువ స్పీడ్తో వచ్చే మిసైల్స్ను మాత్రమే ఆపగలవు. కాని బ్రహ్మోస్ వచ్చే స్పీడ్కు ఆ మెషీన్లు పనిచేయవు. అందుకే బ్రహ్మోస్ అంటే శత్రువులకు అంత భయం. ఇది చాలా ఖచ్చితత్వంతో పనిచేస్తుంది. మనం ఎక్కడ కొట్టాలి అని ఫిక్స్ అయితే కరెక్ట్గా అదే పాయింట్లో బాంబు పడుతుంది. ఇప్పుడు మన సైంటిస్టులు బ్రహ్మోస్ నెక్స్ట్ జనరేషన్ అనే కొత్త వర్షన్ మీద పనిచేస్తున్నారు. రెండువేల ఇరవై ఆరులో దీని టెస్టులు కూడా జరగబోతున్నాయి. ఈ కొత్త మిసైల్ పాతదానికంటే చాలా చిన్నదిగా మరియు బరువు తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర ఉన్న చిన్న చిన్న ఫైటర్ జెట్ విమానాలకు కూడా వీటిని అమర్చవచ్చు. తేజస్ లాంటి మేడ్ ఇన్ ఇండియా విమానాలు ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్స్ను మోసుకెళ్లగలవు. దీనివల్ల మన ఎయిర్ఫోర్స్ బలం ఇంకా పెరుగుతుంది. ఎక్కడైనా శత్రువులు కదిలితే చాలు, మన విమానాలు వెళ్లి వాటిని అక్కడికక్కడే ఖతం చేస్తాయి. ఈ టెక్నాలజీ ప్రపంచంలో చాలా తక్కువ దేశాల దగ్గర మాత్రమే ఉంది. అలాంటి లిస్టులో మన భారతదేశం ఉండటం మనందరికీ చాలా గర్వకారణం. మన దేశం చుట్టూ ఉన్న పరిస్థితులు చూస్తే ఎప్పుడూ టెన్షన్గానే ఉంటుంది. ఒక పక్క పాకిస్తాన్ తీవ్రవాదులను పంపిస్తూ ఇబ్బంది పెడుతోంది, మరోపక్క చైనా బార్డర్ దగ్గర తన సైన్యాన్ని పెంచి మనల్ని భయపెట్టాలని చూస్తోంది. కాని అగ్ని ఫైవ్ మరియు బ్రహ్మోస్ లాంటి మిసైల్స్ మన దగ్గర ఉండటం వల్ల వాళ్లు ఏ పని చేయాలన్నా పదిసార్లు ఆలోచిస్తున్నారు. అగ్ని మిసైల్ ద్వారా మనం చైనాలోని పెద్ద నగరాలను టార్గెట్ చేయగలమని వాళ్లకు తెలుసు. అందుకే వాళ్లు మనతో నేరుగా యుద్ధానికి రావడానికి భయపడుతున్నారు. అలాగే సముద్ర మార్గంలో ఎవరైనా మనమీద దాడికి వస్తే బ్రహ్మోస్ మిసైల్స్ వాటిని సముద్రంలోనే ముంచేస్తాయి. ఇండియా ఇప్పుడు తన రక్షణ కోసం వేరే దేశాల మీద ఆధారపడకుండా తనకు తానుగా బలపడుతోంది. ఈ మిసైల్స్ తయారీ వెనుక మన దేశానికి చెందిన డిఆర్డీఓ సైంటిస్టుల కష్టం చాలా ఉంది. పగలు రాత్రి కష్టపడి మన దేశానికి ఇలాంటి గొప్ప ఆయుధాలను వాళ్ళిచ్చారు. అగ్ని ఫైవ్ మిసైల్లో వాడే ఇంజిన్ మరియు ఇంధనం మన దేశంలోనే తయారయ్యాయి. ఇది సాలిడ్ ఫ్యూయల్తో నడుస్తుంది. అంటే దీన్ని ఎప్పుడైనా చాలా తక్కువ టైంలో సిద్ధం చేసి ఫైర్ చేయవచ్చు. లిక్విడ్ ఫ్యూయల్ అయితే నింపడానికి టైం పడుతుంది. కానీ ఈ మిసైల్కు అవసరం లేదు. బటన్ నొక్కిన నిమిషాల్లోనే అది గాల్లోకి లేస్తుంది. అలాగే బ్రహ్మోస్లో ఉండే సీకర్ అనే సెన్సర్ టెక్నాలజీ శత్రువుల నౌకలను దూరం నుంచే గుర్తుపడుతుంది. అది ఎంతటి పొగమంచులో ఉన్నా లేదా చీకట్లో ఉన్నా సరే కరెక్ట్గా వెళ్లి అటాక్ చేస్తుంది. మన దేశం శాంతిని కోరుకునే దేశం. మనం ఎవరిమీదా ముందుగా దాడి చెయ్యం. కాని ఎవరైనా మనమీద దాడికి వస్తే మాత్రం వదిలిపెట్టమనే మెసేజ్ను ఈ మిస్సైల్స్ ప్రపంచానికి ఇస్తున్నాయి. ఈ ఆయుధాలు మన దగ్గర ఉండటమంటే మనం యుద్ధం చేస్తామని కాదు, మనం యుద్ధాన్ని ఆపగలము అని అర్థం. ఒక బలమైన దేశాన్ని ఎవ్వరూ కూడా కెలికే ప్రయత్నం చెయ్యరు. ఇప్పుడు ఇండియా అదే పొజిషన్లో ఉంది. రెండువేల ఇరవై ఆరు నాటికి మన రక్షణ వ్యవస్థ ఇంకా పటిష్టమవుతుంది. మరిన్ని కొత్త కొత్త మిసైల్స్ మరియు యుద్ధ విమానాలు మన సైన్యంలో చేరబోతున్నాయి. దీనివల్ల రాబోయే రోజుల్లో మన బార్డర్ దగ్గర భద్రత ఇంకా పెరుగుతుంది.
ముఖ్యంగా అగ్ని ఫైవ్ లాంటి మిసైల్స్ ఉండటం వల్ల మనకొక పొలిటికల్ పవర్ కూడా వస్తుంది. ప్రపంచ దేశాల ముందు మనం తల ఎత్తుకుని నిలబడవచ్చు. అమెరికా, రష్యా మరియు చైనా లాంటి దేశాల దగ్గర ఉన్న టెక్నాలజీ ఇప్పుడు మన దగ్గర కూడా ఉంది. బ్రహ్మోస్ మిసైల్స్ను ఇప్పుడు ఇతర దేశాలు కూడా మన దగ్గర్నుంచి కొనుక్కోవడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. దీనివల్ల మన దేశానికి ఆదాయం కూడా పెరుగుతుంది. మనం కేవలం మనకోసం ఆయుధాలు తయారు చేసుకోవడమే కాకుండా వేరే దేశాలకు అమ్మే స్థాయికి ఎదిగాము. ఇది మన దేశ అభివృద్ధికి ఒక మంచి గుర్తు. ఈ మిసైల్స్ ద్వారా మన శాస్త్రవేత్తలు మన దేశ సత్తాను ప్రపంచానికి చాటిచెప్పారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయాలన్నా లేదా చైనా బార్డర్ దగ్గర మన భూమిని కాపాడుకోవాలన్నా ఈ మిసైల్స్ మనకు వెన్నుముకలా నిలుస్తాయి. చివరగా చెప్పాలంటే ఈ ఆయుధాలు మన దేశ గర్వం. వీటివల్ల మన సైనికులకు కొండంత బలం వస్తుంది. గడ్డకట్టే మంచులో బార్డర్ దగ్గర కాపలా కాసే మన జవాన్లకు ఇలాంటి పవర్ఫుల్ మిసైల్స్ అండగా ఉన్నాయనే ధైర్యముంటుంది. మన దేశం రోజురోజుకు టెక్నాలజీలో దూసుకుపోతోంది. అగ్ని మరియు బ్రహ్మోస్ మాత్రమే కాదు, ఇంకా చాలా కొత్త వెపన్స్ తయారీలో ఉన్నాయి. ఇవన్నీ పూర్తయితే ఇండియాను రక్షణ రంగంలో ఎవ్వరూ ఆపలేరు. మన దేశం ఎప్పుడూ క్షేమంగా ఉండాలని, ఇలాంటి శక్తివంతమైన ఆయుధాలు మన దేశాన్ని కాపాడాలని మనం కోరుకుందాం. దేశ రక్షణలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికీ మనం సెల్యూట్ చేయాలి. ఇండియా is powerful మరియు అది ఇలాగే కొనసాగుతుంది. శత్రువులకు భయం పుట్టించే ఈ మిసైల్స్ మన శాంతికి ప్రతిరూపాలు. మన ఇండియాను ఒక సూపర్ పవర్గా చూడటం మనందరి కల మరియు అది నిజమవుతోంది.